ప్రముఖ విలక్షణ నటుడు విజయ్ రంగరాజు గుండెపోటుతో మరణించినట్లు తెలుస్తోంది. ఈయన అసలు పేరు ఉదయ్ రాజ్ కుమార్. ఇండస్ట్రీలోకి వచ్చి విజయ్ రంగరాజుగా పేరు మార్చుకున్నాడు. ఆయన సముద్రంలోని రంగస్థలం కళాకారుడిగా అనేక నాటకాల్లో నటించారు. ఆయన ఆ అనుభవంతో చిత్ర పరిశ్రమలోకి ఎంట్రీ ఇచ్చారు. తెలుగుతో పాటు తమిళ, మలయాళంలో సినిమాలు చేసి మెప్పించారు. విలన్ గా మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. వియూత్నం అనే మలయాళ చిత్రంతో వెండితెరకు పరిచయమయ్యారు. అలాగే బాపు దర్శకత్వంలో వచ్చిన సీతా కళ్యాణం చిత్రంతో telugu తెరకు పరిచయమయ్యారు విజయ్ రంగరాజు. ఆ తర్వాత అనేక చిత్రాల్లో చిన్న చిన్న పాత్రల్లో మెప్పించారు. ఈ క్రమంలో బాలకృష్ణ హీరోగా రూపొందిన భైరవ ద్వీపం చిత్రంతో ఆయనకు మంచి క్రేజ్ వచ్చింది. ఇందులో మాంత్రికుడుగా కనిపించి మెప్పించారు. క్రూరమైన విలనిజం చూపించి ఆకట్టుకున్నారు. అలాగే ఈవీవీ సత్యనారాయణ రూపొందించిన మొగరాయుడు సినిమాలో జిన్నా అనే విలన్ పాత్రతో అందరినీ ఆకట్టుకున్నారు. ఆ తర్వాత ఐదేళ్లు విదేశాలకు వెళ్లారు. దీంతో నటుడిగా గ్యాప్ వచ్చింది. అక్కడి నుంచి వచ్చి ఊరి సినిమాలో నటించారు. అది పేరుని తీసుకురాలేకపోయింది. ఈ క్రమంలో గోపీచంద్ హీరోగా వచ్చిన యజ్ఞం మూవీ సైతం విజయ్ రంగరాజుకి మరింత గుర్తింపును తీసుకువచ్చింది. దీంతో వరుస ఆఫర్లతో బిజీ అయ్యారు. విశాఖ ఎక్స్ప్రెస్, డమరుకం, బ్యాండ్ బాజా, శ్లోకం చిత్రాల్లో నటించి ఆకట్టుకున్నారు విజయ్ రంగరాజు. విష్ణువర్ధన్ కు లేడీస్ వీక్నెస్. మొదట్నుంచి అదే పద్ధతిలో ఉండేవాడని అన్నారు. విష్ణువర్ధన్ తో తాను ముత్తైద భాగ్య అనే కన్నడ సినిమాలో నటించానని, తాను సెట్ లోకి వెళ్ళినప్పుడు జయమాలిని నేరుగా వచ్చి తనను ఆలింగనం చేసుకోవటాన్ని ఆయన ఓర్చుకోలేకపోయాడని, వెంటనే దర్శకుడిని పిలిచి తమ ఇద్దరిని సెట్ నుంచి బయటకి పంపమని ఆదేశించాడని విజయ్ రంగరాజు అన్నాడు. విష్ణువర్ధన్ కు ఉన్న లేడీస్ వీక్నెస్ తో తట్టుకోలేక తమను వెళ్లిపోమన్నాడని అన్నారు. ఆ విషయం గురించి విష్ణువర్ధన్ అడిగితే తాను డిశ్చార్జ్ అవుతున్నానని చెప్పాడని, ఆయనకేదో బలహీనత ఉందని అర్థమైందని విజయ్ రంగరాజు వ్యాఖ్యానించాడు. ఈ వ్యాఖ్యలు పెద్ద దుమారం రేపాయి. కన్నడ హీరోల ఫ్యాన్స్, విష్ణువర్ధన్ ఫ్యాన్స్ ఆయనపై ఫైర్ కావడంతో దిగొచ్చి విజయ్ రంగరాజు బహిరంగంగా క్షమాపణ చెప్పారు. ప్రముఖ విలక్షణ నటుడు విజయ్ రంగరాజు గుండెపోటుతో మరణించినట్లు తెలుస్తోంది. ఈయన అసలు పేరు ఉదయ్ రాజ్ కుమార్. ఇండస్ట్రీలోకి వచ్చి విజయ్ రంగరాజుగా పేరు మార్చుకున్నాడు. ఆయన సముద్రంలోని రంగస్థలం కళాకారుడిగా అనేక నాటకాల్లో నటించారు. ఆయన ఆ అనుభవంతో చిత్ర పరిశ్రమలోకి ఎంట్రీ ఇచ్చారు. తెలుగుతో పాటు తమిళ, మలయాళంలో సినిమాలు చేసి మెప్పించారు. విలన్ గా మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. వియూత్నం అనే మలయాళ చిత్రంతో వెండితెరకు పరిచయమయ్యారు. అలాగే బాపు దర్శకత్వంలో వచ్చిన సీతా కళ్యాణం చిత్రంతో telugu తెరకు పరిచయమయ్యారు విజయ్ రంగరాజు. ఆ తర్వాత అనేక చిత్రాల్లో చిన్న చిన్న పాత్రల్లో మెప్పించారు. ఈ క్రమంలో బాలకృష్ణ హీరోగా రూపొందిన భైరవ ద్వీపం చిత్రంతో ఆయనకు మంచి క్రేజ్ వచ్చింది. ఇందులో మాంత్రికుడుగా కనిపించి మెప్పించారు. క్రూరమైన విలనిజం చూపించి ఆకట్టుకున్నారు. అలాగే ఈవీవీ సత్యనారాయణ రూపొందించిన మొగరాయుడు సినిమాలో జిన్నా అనే విలన్ పాత్రతో అందరినీ ఆకట్టుకున్నారు. ఆ తర్వాత ఐదేళ్లు విదేశాలకు వెళ్లారు. దీంతో నటుడిగా గ్యాప్ వచ్చింది. అక్కడి నుంచి వచ్చి ఊరి సినిమాలో నటించారు. అది పేరుని తీసుకురాలేకపోయింది. ఈ క్రమంలో గోపీచంద్ హీరోగా వచ్చిన యజ్ఞం మూవీ సైతం విజయ్ రంగరాజుకి మరింత గుర్తింపును తీసుకువచ్చింది. దీంతో వరుస ఆఫర్లతో బిజీ అయ్యారు. విశాఖ ఎక్స్ప్రెస్, డమరుకం, బ్యాండ్ బాజా, శ్లోకం చిత్రాల్లో నటించి ఆకట్టుకున్నారు విజయ్ రంగరాజు. విష్ణువర్ధన్ కు లేడీస్ వీక్నెస్. మొదటి నుంచి అదే పద్ధతిలో ఉండేవాడని అన్నారు. విష్ణువర్ధన్ తో తాను ముత్తైద భాగ్య అనే కన్నడ సినిమాలో నటించానని, తాను సెట్ లోకి వెళ్ళినప్పుడు జయమాలిని నేరుగా వచ్చి తనను ఆలింగనం చేసుకోవటాన్ని ఆయన ఓర్చుకోలేకపోయాడని, వెంటనే దర్శకుడిని పిలిచి తమ ఇద్దరిని సెట్ నుంచి బయటకి పంపమని ఆదేశించాడని విజయ్ రంగరాజు అన్నాడు. విష్ణువర్ధన్ కు ఉన్న లేడీస్ వీక్నెస్ తో తట్టుకోలేక తమను వెళ్లిపోమన్నాడని అన్నారు. ఆ విషయం గురించి విష్ణువర్ధన్ అడిగితే తాను డిశ్చార్జ్ అవుతున్నానని చెప్పాడని, ఆయనకేదో బలహీనత ఉందని అర్థమైందని విజయ్ రంగరాజు వ్యాఖ్యానించాడు. ఈ వ్యాఖ్యలు పెద్ద దుమారం రేపాయి. కన్నడ హీరోల ఫ్యాన్స్, విష్ణువర్ధన్ ఫ్యాన్స్ ఆయనపై ఫైర్ కావడంతో దిగొచ్చి విజయ్ రంగరాజు బహిరంగంగా క్షమాపణ చెప్పారు. ప్రముఖ విలక్షణ నటుడు విజయ్ రంగరాజు గుండెపోటుతో మరణించినట్లు తెలుస్తుంది. ఈయన అసలు పేరు ఉదయ్ రాజ్ కుమార్. ఇండస్ట్రీలోకి వచ్చి విజయ్ రంగరాజుగా పేరు మార్చుకున్నాడు. ఆయన సముద్రంలోని రంగస్థలం కళాకారుడిగా అనేక నాటకాల్లో నటించారు. ఆయన ఆ అనుభవంతో చిత్ర పరిశ్రమలోకి ఎంట్రీ ఇచ్చారు. తెలుగుతో పాటు తమిళ, మలయాళంలో సినిమాలు చేసి మెప్పించారు. విలన్ గా మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. వియుత్నం అనే మలయాళ చిత్రంతో వెండితెరకు పరిచయమయ్యారు. అలాగే బాపు దర్శకత్వంలో వచ్చిన సీతా కళ్యాణం చిత్రంతో telugu తెరకు పరిచయమయ్యారు విజయ రంగరాజు. ఆ తర్వాత అనేక చిత్రాల్లో చిన్న చిన్న పాత్రల్లో మెప్పించారు. ఈ క్రమంలో బాలకృష్ణ హీరోగా రూపొందిన భైరవ ద్వీపం చిత్రంతో ఆయనకు మంచి క్రేజ్ వచ్చింది. ఇందులో మాంత్రికుడుగా కనిపించి మెప్పించారు. క్రూరమైన విలనిజం చూపించి ఆకట్టుకున్నారు. అలాగే ఈవీవీ సత్యనారాయణ రూపొందించిన మొగరాయుడు సినిమాలో జిన్నా అనే విలన్ పాత్రతో అందరినీ ఆకట్టుకున్నారు. ఆ తర్వాత ఐదేళ్లు విదేశాలకు వెళ్లారు. దీంతో నటుడిగా గ్యాప్ వచ్చింది. అక్కడి నుంచి వచ్చి ఊరి సినిమాలో నటించారు. అది పేరుని తీసుకురాలేకపోయింది. ఈ క్రమంలో గోపీచంద్ హీరోగా వచ్చిన యజ్ఞం మూవీ సైతం విజయ్ రంగరాజుకి మరింత గుర్తింపును తీసుకువచ్చింది. దీంతో వరుస ఆఫర్లతో బిజీ అయ్యారు. విశాఖ ఎక్స్ప్రెస్, డమరుకం, బ్యాండ్ బాజా, శ్లోకం చిత్రాల్లో నటించి ఆకట్టుకున్నారు విజయ్ రంగరాజు. విష్ణువర్ధన్ కు లేడీస్ వీక్నెస్. మొదటి నుంచి అదే పద్ధతిలో ఉండేవాడని అన్నారు. విష్ణువర్ధన్ తో తాను ముత్తైద భాగ్య అనే కన్నడ సినిమాలో నటించానని, తాను సెట్ లోకి వెళ్ళినప్పుడు జయమాలిని నేరుగా వచ్చి తనను ఆలింగనం చేసుకోవటాన్ని ఆయన ఓర్చుకోలేకపోయాడని, వెంటనే దర్శకుడిని పిలిచి తమ ఇద్దరిని సెట్ నుంచి బయటకి పంపమని ఆదేశించాడని విజయ్ రంగరాజు అన్నాడు. విష్ణువర్ధన్ కు ఉన్న లేడీస్ వీక్నెస్ తో తట్టుకోలేక తమను వెళ్లిపోమన్నాడని అన్నారు. ఆ విషయం గురించి విష్ణువర్ధన్ అడిగితే తాను డిశ్చార్జ్ అవుతున్నానని చెప్పాడని, ఆయనకేదో బలహీనత ఉందని అర్థమైందని విజయ్ రంగరాజు వ్యాఖ్యానించాడు. ఈ వ్యాఖ్యలు పెద్ద దుమారం రేపాయి. కన్నడ హీరోల ఫ్యాన్స్, విష్ణువర్ధన్ ఫ్యాన్స్ ఆయనపై ఫైర్ కావడంతో దిగొచ్చి విజయ్ రంగరాజు బహిరంగంగా క్షమాపణ చెప్పారు.
ప్రముఖ విలక్షణ నటుడు విజయ్ రంగరాజు గుండెపోటుతో మరణించినట్లు తెలుస్తోంది. ఈయన అసలు పేరు ఉదయ్ రాజ్ కుమార్. ఇండస్ట్రీలోకి వచ్చి విజయ్ రంగరాజుగా పేరు మార్చుకున్నాడు. ఆయన సముద్రంలోని రంగస్థలం కళాకారుడిగా అనేక నాటకాల్లో నటించారు. ఆయన ఆ అనుభవంతో చిత్ర పరిశ్రమలోకి ఎంట్రీ ఇచ్చారు. తెలుగుతో పాటు తమిళ, మలయాళంలో సినిమాలు చేసి మెప్పించారు. విలన్ గా మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. వియూత్నం అనే మలయాళ చిత్రంతో వెండితెరకు పరిచయమయ్యారు. అలాగే బాపు దర్శకత్వంలో వచ్చిన సీతా కళ్యాణం చిత్రంతో telugu తెరకు పరిచయమయ్యారు విజయ్ రంగరాజు. ఆ తర్వాత అనేక చిత్రాల్లో చిన్న చిన్న పాత్రల్లో మెప్పించారు. ఈ క్రమంలో బాలకృష్ణ హీరోగా రూపొందిన భైరవ ద్వీపం చిత్రంతో ఆయనకు మంచి క్రేజ్ వచ్చింది. ఇందులో మాంత్రికుడుగా కనిపించి మెప్పించారు. క్రూరమైన విలనిజం చూపించి ఆకట్టుకున్నారు. అలాగే ఈవీవీ సత్యనారాయణ రూపొందించిన మొగరాయుడు సినిమాలో జిన్నా అనే విలన్ పాత్రతో అందరినీ ఆకట్టుకున్నారు. ఆ తర్వాత ఐదేళ్లు విదేశాలకు వెళ్లారు. దీంతో నటుడిగా గ్యాప్ వచ్చింది. అక్కడి నుంచి వచ్చి ఊరి సినిమాలో నటించారు. అది పేరుని తీసుకురాలేకపోయింది. ఈ క్రమంలో గోపీచంద్ హీరోగా వచ్చిన యజ్ఞం మూవీ సైతం విజయ్ రంగరాజుకి మరింత గుర్తింపును తీసుకువచ్చింది. దీంతో వరుస ఆఫర్లతో బిజీ అయ్యారు. విశాఖ ఎక్స్ప్రెస్, డమరుకం, బ్యాండ్ బాజా, శ్లోకం చిత్రాల్లో నటించి ఆకట్టుకున్నారు విజయ్ రంగరాజు. విష్ణువర్ధన్ కు లేడీస్ వీక్నెస్. మొదట్నుంచి అదే పద్ధతిలో ఉండేవాడని అన్నారు. విష్ణువర్ధన్ తో తాను ముత్తైద భాగ్య అనే కన్నడ సినిమాలో నటించానని, తాను సెట్ లోకి వెళ్ళినప్పుడు జయమాలిని నేరుగా వచ్చి తనను ఆలింగనం చేసుకోవటాన్ని ఆయన ఓర్చుకోలేకపోయాడని, వెంటనే దర్శకుడిని పిలిచి తమ ఇద్దరిని సెట్ నుంచి బయటకి పంపమని ఆదేశించాడని విజయ్ రంగరాజు అన్నాడు. విష్ణువర్ధన్ కు ఉన్న లేడీస్ వీక్నెస్ తో తట్టుకోలేక తమను వెళ్లిపోమన్నాడని అన్నారు. ఆ విషయం గురించి విష్ణువర్ధన్ అడిగితే తాను డిశ్చార్జ్ అవుతున్నానని చెప్పాడని, ఆయనకేదో బలహీనత ఉందని అర్థమైందని విజయ్ రంగరాజు వ్యాఖ్యానించాడు. ఈ వ్యాఖ్యలు పెద్ద దుమారం రేపాయి. కన్నడ హీరోల ఫ్యాన్స్, విష్ణువర్ధన్ ఫ్యాన్స్ ఆయనపై ఫైర్ కావడంతో దిగొచ్చి విజయ్ రంగరాజు బహిరంగంగా క్షమాపణ చెప్పారు. ప్రముఖ విలక్షణ నటుడు విజయ్ రంగరాజు గుండెపోటుతో మరణించినట్లు తెలుస్తోంది. ఈయన అసలు పేరు ఉదయ్ రాజ్ కుమార్. ఇండస్ట్రీలోకి వచ్చి విజయ్ రంగరాజుగా పేరు మార్చుకున్నాడు. ఆయన సముద్రంలోని రంగస్థలం కళాకారుడిగా అనేక నాటకాల్లో నటించారు. ఆయన ఆ అనుభవంతో చిత్ర పరిశ్రమలోకి ఎంట్రీ ఇచ్చారు. తెలుగుతో పాటు తమిళ, మలయాళంలో సినిమాలు చేసి మెప్పించారు. విలన్ గా మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. వియూత్నం అనే మలయాళ చిత్రంతో వెండితెరకు పరిచయమయ్యారు. అలాగే బాపు దర్శకత్వంలో వచ్చిన సీతా కళ్యాణం చిత్రంతో telugu తెరకు పరిచయమయ్యారు విజయ్ రంగరాజు. ఆ తర్వాత అనేక చిత్రాల్లో చిన్న చిన్న పాత్రల్లో మెప్పించారు. ఈ క్రమంలో బాలకృష్ణ హీరోగా రూపొందిన భైరవ ద్వీపం చిత్రంతో ఆయనకు మంచి క్రేజ్ వచ్చింది. ఇందులో మాంత్రికుడుగా కనిపించి మెప్పించారు. క్రూరమైన విలనిజం చూపించి ఆకట్టుకున్నారు. అలాగే ఈవీవీ సత్యనారాయణ రూపొందించిన మొగరాయుడు సినిమాలో జిన్నా అనే విలన్ పాత్రతో అందరినీ ఆకట్టుకున్నారు. ఆ తర్వాత ఐదేళ్లు విదేశాలకు వెళ్లారు. దీంతో నటుడిగా గ్యాప్ వచ్చింది. అక్కడి నుంచి వచ్చి ఊరి సినిమాలో నటించారు. అది పేరుని తీసుకురాలేకపోయింది. ఈ క్రమంలో గోపీచంద్ హీరోగా వచ్చిన యజ్ఞం మూవీ సైతం విజయ్ రంగరాజుకి మరింత గుర్తింపును తీసుకువచ్చింది. దీంతో వరుస ఆఫర్లతో బిజీ అయ్యారు. విశాఖ ఎక్స్ప్రెస్, డమరుకం, బ్యాండ్ బాజా, శ్లోకం చిత్రాల్లో నటించి ఆకట్టుకున్నారు విజయ్ రంగరాజు. విష్ణువర్ధన్కు లేడీస్ వీక్నెస్. మొదట్నుంచీ అదే పద్ధతిలో ఉండేవాడని అన్నారు. విష్ణువర్ధన్తో తాను ముత్తైద భాగ్య అనే కన్నడ సినిమాలో నటించానని, తాను సెట్లోకి వెళ్ళినప్పుడు జయమాలిని నేరుగా వచ్చి తనను ఆలింగనం చేసుకోవటాన్ని ఆయన ఓర్చుకోలేకపోయాడని, వెంటనే దర్శకుడిని పిలిచి తమ ఇద్దరినీ సెట్ నుంచి బయటకి పంపమని ఆదేశించాడని విజయ్ రంగరాజు అన్నాడు. విష్ణువర్ధన్కు ఉన్న లేడీస్ వీక్నెస్తో తట్టుకోలేక తమను వెళ్ళిపొమ్మన్నాడని అన్నారు. ఆ విషయం గురించి విష్ణువర్ధన్ అడిగితే తాను డిశ్చార్జ్ అవుతున్నానని చెప్పాడని, ఆయనకేదో బలహీనత ఉందని అర్థమైందని విజయ్ రంగరాజు వ్యాఖ్యానించాడు. ఈ వ్యాఖ్యలు పెద్ద దుమారం రేపాయి. కన్నడ హీరోల ఫ్యాన్స్, విష్ణువర్ధన్ ఫ్యాన్స్ ఆయనపై ఫైర్ కావడంతో దిగొచ్చి విజయ్ రంగరాజు బహిరంగంగా క్షమాపణ చెప్పారు. ప్రముఖ విలక్షణ నటుడు విజయ్ రంగరాజు గుండెపోటుతో మరణించినట్లు తెలుస్తోంది. ఈయన అసలు పేరు ఉదయ్ రాజ్ కుమార్. ఇండస్ట్రీలోకి వచ్చి విజయ్ రంగరాజుగా పేరు మార్చుకున్నాడు. ఆయన సముద్రంలోని రంగస్థలం కళాకారుడిగా అనేక నాటకాల్లో నటించారు. ఆయన ఆ అనుభవంతో చిత్ర పరిశ్రమలోకి ఎంట్రీ ఇచ్చారు. తెలుగుతో పాటు తమిళ, మలయాళంలో సినిమాలు చేసి మెప్పించారు. విలన్గా మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. వియుత్నం అనే మలయాళ చిత్రంతో వెండితెరకు పరిచయమయ్యారు. అలాగే బాపు దర్శకత్వంలో వచ్చిన సీతా కళ్యాణం చిత్రంతో telugu తెరకు పరిచయమయ్యారు విజయ్ రంగరాజు. ఆ తర్వాత అనేక చిత్రాల్లో చిన్న చిన్న పాత్రల్లో మెప్పించారు. ఈ క్రమంలో బాలకృష్ణ హీరోగా రూపొందిన భైరవ ద్వీపం చిత్రంతో ఆయనకు మంచి క్రేజ్ వచ్చింది. ఇందులో మాంత్రికుడుగా కనిపించి మెప్పించారు. క్రూరమైన విలనిజం చూపించి ఆకట్టుకున్నారు. అలాగే ఈవీవీ సత్యనారాయణ రూపొందించిన మొగరాయుడు సినిమాలో జిన్నా అనే విలన్ పాత్రతో అందరినీ ఆకట్టుకున్నారు. ఆ తర్వాత ఐదేళ్లు విదేశాలకు వెళ్లారు. దీంతో నటుడిగా గ్యాప్ వచ్చింది. అక్కడి నుంచి వచ్చి ఊరి సినిమాలో నటించారు. అది పేరుని తీసుకురాలేకపోయింది. ఈ క్రమంలో గోపీచంద్ హీరోగా వచ్చిన యజ్ఞం మూవీ సైతం విజయ్ రంగరాజుకి మరింత గుర్తింపును తీసుకువచ్చింది. దీంతో వరుస ఆఫర్లతో బిజీ.